మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనకి 5 కోడి పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 5 కూడా మంచి క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ ప్రీవియస్గా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. మీరు ఈ కోళ్ళు కావాలనుకుంటే కింద టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్ నెంబరు. వీడియో స్టార్టింగ్లో ఉన్నటువంటి మన ఛానల్ నెంబర్కి కాల్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోండి. వీటి యొక్క హైటు, వెయిటు, కాస్టు, ఏజు అన్నీ కూడా నేను డిస్ప్లే మీద మెన్షన్ చేసే ఫ్రెండ్స్. కలర్స్ కూడా ఎర్రడేగ, అదేవిధంగా ఎర్రనెమిలి, పండుడేగ, పచ్చకాకి, ఇలా 4-5 రంగులు అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క address Andhra Pradesh Anakapalli district Yelamanchili. Andhra Pradesh Yelamanchili district, Anakapalli district Yelamanchili. Brother పేరు వచ్చేటప్పటికి శ్రీనివాసు. బ్రదర్ మన ఛానల్లో అయితే ప్రీవియస్గా చాలా వీడియోస్ అయితే పెట్టారు, అన్నీ కూడా సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియోలో 5 కోడి పుంజులు అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. 5 కోడి పుంజులు, వీటన్నిటిలో కూడా డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట. స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి ఎర్ర మైలా కోడి పుంజుకి డిస్కౌంట్ లేదని చెప్పి చెప్పారు. అది కేవలం 2500 మాత్రమే చెప్పారు. ఆ 2500 ఫిక్స్డ్ ప్రైస్ అంట. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి చేస్తానని చెప్పి చెప్పారు. బ్రదర్ దగ్గర 360 రోజులు కోడి పుంజులు అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా బ్రదర్ ఓల్డ్ లైన్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వీటి యొక్క హైటు, వెయిటు, ఏజు, కాస్టు అన్నీ కూడా సీరియల్లో ఉంటాయి ఫ్రెండ్స్. వాటిని మీరు పూర్తిగా చూసి మీకు కనుక నచ్చినాయి అనుకుంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే స్టార్టింగ్లో ఉన్న మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. వీడియో తీసేటప్పుడు ఫోన్ అడ్డంగా పెట్టి ఇప్పుడు బ్రదర్ తీసిన విధంగా వీడియోస్ అయితే తీయండి ఫ్రెండ్స్. 2 ఫొటోస్ అయితే మీ యొక్క అడ్రస్సు, ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందా లేదా, వాటి యొక్క పూర్తి డీటెయిల్స్ సెండ్ చేయాలి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Keep following my channel.